అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నిలబడుకున్నావురా, రా రా రాడా.
ఇక్కడికి రా.
ఏమయ్యా క్రిస్టియనా? సరే, ఎందుకని?
సరే సరే వదిలే.
కానీ మా బీసీలకు కానీ అణగారిన వర్గాలకు ఎవరైనా సరే నేను బహిరంగంగా క్షమాపణ చెప్తా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది అంటారు, ఏమండి క్షమాపణ చెప్తున్నారు ఎట్లా అని అని. అయ్యా, మా తోటి సహోదరులకి నిరంతరం ఉద్యమం నుండే మా మాకు మా మధ్య ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకోవడాన్ని నేను చిన్నతనంగా భావించట్లేదు, దాన్ని గర్వంగా భావిస్తా ఉన్నాను. దళితుల కాళ్ళు పట్టుకొని దళితుల కాళ్ళు కడిగిన ఎత్తిన నీళ్లు చల్లుకున్న వాడికి దళితులని, దళిత సంఘాలకి క్షమాపణలు చెప్పడం పెద్ద విషయం ఏమీ కాదని నేను నమ్ముతాను.
వ్యాప్తంగా ఇంకెక్కడైనా కానీ దేశవ్యాప్తంగా పడిన వాళ్ళ వర్గాలకు అందరికీ కూడా నా అన్నలకు నేను బహిరంగంగా క్షమాపణలు చెప్పదలుచుకున్నాను.
వందకు వంద శాతం అక్కడ ఇన్సిడెంట్ని ప్రపంచమంతా వీడియోలో చూసింది. నా ప్రవర్తన ఎలా ఉంది అనేది చూసింది స్పష్టంగా. నా మనోభావాల్ని అక్కడ చెప్పినాను, మీ ముందు కూడా చెప్పగలిగినాను. ఇంకా ఏదైనా అనుమానాలుంటే నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా బాధపడి ఉంటే క్షమించమని అడుగుతా ఉన్నాం. ఇంతకు మించి దీన్ని ముగించడానికి వేరే మార్గం లేదు. ఎక్కడో చోట దీనికి ముగింపు గల.
అట్లనే కదా సార్, మీ సర్పంచ్ సర్పంచ్ గారు మీ మీద అయితే ఆరోపణ చేయలేదు, కానీ మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పడం ఏంటి సార్? మీ మీద ఎక్కడ ఆరోపణ చేయలేదు సర్పంచ్ గారు, నిన్న కూడా మాట్లాడినారు కదా
ఆయన ఆయన ఆరోపణ చేశాడనో నన్ను ప్రజలు తప్పుగా అనుకుంటారనో నేను క్షమాపణలు చెప్పక్కర్లే. ఆ సంఘటనలో నేను ఉన్నాను కాబట్టి నేను బాధ్యుణ్ణి అనే ఉద్దేశంతో నాకు కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు పది చెప్పాను కదా, పది పదహైదు సంవత్సరాలుగా నేరుగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో భాగస్వామిని, నిరంతరం వాళ్ళతో వాళ్ళ ఉద్యమంలో కలిసి ప్రయాణం చేస్తున్న వాడిని, ఎన్నో జైభీం ఉద్యమాల్లో నేను సభల్లో మాట్లాడిన వాడిని, అంబేద్కర్ ఆశయాలు తీసుకొని దేశమంతా ప్రచారం చేసిన, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలో పలు ప్రాంతాలకు వెళ్ళి నేను ప్రచారం చేసిన వాడిని. కాబట్టి నాకు తప్పనిసరిగా బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతను విస్మరించకూడదు అని క్షమాపణ చెబుతున్నాను.
సార్. వీడియో ఎడిట్ లో కట్ చేసి పెట్టినారంటే కదా, వీడియో ఎడిట్ కట్ చేసినారు సార్ దాంట్లో వాస్తవానికి మీరేనా
ఒరిజినల్ వీడియో నా దగ్గర కూడా ఉంది, మీకు అందరికీ పంపిస్తాను, ఒకసారి వెరిఫై చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎడిట్లు ఎలా చేశారో ఏమిటి అనేది మీకే బాగా తెలుస్తుంది నాకంటే కూడా.
మీరు ఇప్పుడు చెప్పినారు కదా సార్, ఎడిట్ వీడియో దాంట్లో కదా.
నా నా అభిప్రాయాన్ని నేను చెప్పినాను. ఒరిజినల్ వీడియో కూడా మీకు పంపుతాను. ఒరిజినల్ వీడియోను ఒకసారి మీరు కూడా ప్రచారం ప్రసారం చేస్తే మీ హ్యాండిల్స్లో మీ సోషల్ మీడియాలో పెడితే కొంత ప్రజలకు కూడా ఏం జరిగిందన్న విషయం తెలుస్తుంది. నిజానిజాలు తెలుసుకోవాలని నేను వ్యక్తిగతంగా కోరుకుంటాను. ఎప్పుడూ కూడా నేను దేన్ని దాచాలనే ప్రయత్నం చెయ్యను.
జరిగింది దురదృష్టమో పొరపాటో తప్పు, కానీ సర్పంచ్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా మీరు వేదిక మీదకి ఆయన పిలుచుకోరాలేదు, వేదిక వేదిక మీద నిలబెట్టలేదు. అక్కడితోనే వదిలేసి ఇక్కడే ఉండండి అని చెప్పి వదిలేశారు. అక్కడే అసలైన అవమానం సర్పంచ్ జరిగిందని గ్రామస్తులు కూడా మాట్లాడుకుంటారు.
నిజమే. ఒకటి, ఆయన వచ్చి నేను పిలిచిన మాట ఒకటికి నాలుగు సార్లు పిలిచిన మాట వాస్తవమే. మీరు ఆ వీడియోలో కూడా చూశారు. ఏమయ్యా పైకి రా పైకి రా అని మూడు సార్లు పిలిచాను. ఆయన రాలేకపోతున్నాడు. ఆయనకున్న ఇబ్బంది నేను అర్థం చేసుకు వెనకాల మా వాళ్ళు అంటా ఉన్నారు, సార్ ఎంత వైసీపీలో ఉన్నారు సార్, మాకంత పడదు సార్ అని, మా మధ్య గొడవలు ఉన్నాయని వెనక నుంచి ఎవరో చెప్తా ఉన్నారు. అది నిజమా? నాకు ఇంకొక అనుమానం వచ్చింది. ఎందుకంటే నేను నిలబడింది దేవుడి కట్ట, అతనేమైనా క్రిస్టియన్ ఏమో, వేరే మతాన్ని ఆచరిస్తున్నాడేమో, కొంతమందికి ఆ భావాలు ఏమున్నాయేమో, నేను ఎట్లా బలవంతం చేసేది అని ఆయన పక్కన కూడా అడుగుతున్నాడు. ఆ వీడియో చూడండి, ఏమంటే ఆయన క్రిస్టియన్ ఏమన్నా, ఏమబ్బా నువ్వు క్రిస్టియనా, ఎందుకు ఇబ్బంది పడతా ఉన్నావు, దేవుడి కట్ట అని ఇబ్బంది పడుతున్నావా అని అన్నాను. మళ్ళీ వాళ్ళు ఎవరో చెప్పారు, ఇంత మిగతా విషయాలు మీరు చూశారు. తర్వాత ఇంకా ఆయన ఎక్కడ ఇబ్బంది ఏమో అని, సరే ఇక్కడ నిలబడవయ్యా కనీసం నా దగ్గర, అక్కడ సర్పంచు దళిత సర్పంచు జనాల్లో ఎక్కడో నా సభలో కూర్చోవడం నాకు అవమానంగా భావిస్తాను నేను. అందువల్ల ఆయన పదే పదే రమ్మంటా ఉన్నాను, ప్రజలకు కనిపించాలన్నాను, పైకి రమ్మంటా ఉన్నాను. అయినా కూడా అక్కడ ఉన్న ఇబ్బంది, ఆ చిన్న కన్ఫ్యూజన్ని మేము దాన్ని అవకాశం ఇచ్చాం. ఎదుటి వాళ్ళు దాన్ని వక్రీకరించడానికి తగిన అవకాశాన్ని మాత్రం మేము ఇచ్చామని మాత్రం గట్టిగా చెప్తాను. ఆ సందర్భం అటువంటిది, ఆ మీటింగు దాని సంద ఆ సందర్భంలో ఎదుటి వాళ్ళు దాన్ని టక్కని ఎన్కాష్ చేసుకున్నారు. అర్రే తప్పు జరిగింది అని చూపించగలిగినారు. అది కూడా జరగకూడదు, యాక్చువల్గా అప్రమత్తంగా ఉండాల్సి ఉండే. కానీ అక్కడ ఎదుటి వాళ్లకు అవకాశం ఇచ్చే విధంగా అక్కడ దాన్ని చూపించే విధంగా అక్కడ కనిపించింది. ఈరోజు పేపర్లో కూడా చూసాం, కింద దళితులు నిలబడు దళిత సర్పంచ్ నిలబడుకో ఉన్నాడు, వీళ్ళు కట్ట మీద నిలబడుకో ఉన్నారని ఓ ప్రధాన పత్రికలో, సాక్షి పత్రికలో పెద్దగా రాశారు, బాక్స్ పెట్టి రాశారు. ఇది ఒక అవకాశం ఇచ్చినట్టు వాళ్ళకి. అలా జరగకుండా ఉండాల్సిందే. నేనైనా కిందకి దిగాల్సి ఉండే, ఆయనైనా పైకి ఎక్కించాల్సి ఉండే కదా. ఆయన ఎక్కలేని సందర్భంలో నేనైనా కిందకి దిగితే సరిపోతుండే. ఈ అవకాశం ఇచ్చినట్టు అయింది కదా, అందువల్ల క్షమాపణ చెప్పడం.
సార్ మామూలుగా వెళ్ళింది కాకుండా అంటే ఒక బహిరంగ ప్రదేశంలో ఈ కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహించలేకపోయారు?
అంటే అది ఆ మైక్ లేదు మాది. అక్కడ పోయిన తర్వాత మేము స్పీకర్లు తెప్పించినా స్పీకర్లు పాడైనాయి. మాకు ఒకే ఒక మైక్ ఉండే, గుళ్ళో నుంచి బయటికి తీసుకొచ్చే మైక్ ఉండే. చివరికి దాంతో మాట్లాడతావారా మాట్లాడతారా అంటే కూడా అది కూడా సరిగ్గా వినపడతలేదు సార్ అన్నారు వాళ్ళు. ఇంకా ఏం చేయాలి, అక్కడ ఆల్రెడీ దాని మీద ఎక్కినాము, ఆ మైక్ కోసమే ఎక్కినాము యాక్చువల్గా, వేరే కారణం లేకుండా, లేకపోతే ఆ కట్ట మీద ఎక్కాల్సిన పనే లేకుండా మాకు. కింద నిలబడి మాట్లాడితే జనాలకు కనపడను నేను నేను అందువల్ల ఆ కట్ట ఎక్కాల్సి వచ్చింది. కట్ట ఎక్కిన సందర్భంలో మైక్ అది కూడా పనిచేయలేదు. అది మాట్లాడితే కూడా క్లియర్గా లేదండి, మీరు ఇట్లాగే మాట్లాడండి అన్నారు. మాట్లాడితే వచ్చిన ఏది ఏమైనప్పటికీ కూడా ఒక అవకాశం ఏర్పడింది మమ్మల్ని విమర్శించడానికి, లేదా ఇతను తప్పు చేసేవాడని ప్రపంచానికి వక్రీకరించి చెప్పడానికి ఒక అవకాశం దొరికింది. దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నమే ఈ ప్రెస్ మీట్.
నిన్న ఒకటి వీడియో బీజేపీ సోషల్ మీడియా నుంచి వచ్చింది సార్. మీరు పైకి రండి సర్పంచ్ గారు అంటున్నారు, కింద సర్పంచ్ వాయిస్ వచ్చింది. అందులో ఎడిట్ కట్లు మీరే చేసినారు కదా సార్ బీజేపీ నుంచి.
అయ్యా, సోషల్ మీడియాలో ఈ సోషల్ మీడియాలో
ఎందుకంటే సార్ ఒక మాట, అందులో ఒక వర్డ్ చదివినాడు సర్పంచ్, సర్పంచ్ టోటల్ చెప్పింది లేదు సార్, అక్క అనేసి వర్డ్ ఒక వర్డ్ ఉంది, అది ఎడిట్ కట్ చేసినారు. ఎందుకు అలా చెప్పాలి సార్?
నాకు తెలియదు నాన్న ఏ సోషల్ మీడియా, ఎందుకంటే నాకు నిన్న సాయంకాలము ఎంత విచిత్రం అంటే దీన్ని ఏ స్థాయిలో తీసుకెళ్ళారు. ఓవైపున కాంగ్రెస్, మీరు చూడండి, కాంగ్రెస్ అఫీషియల్ ఎక్స్లో కానీ లేదా సోషల్ మీడియాలో హ్యాండిల్స్లో అంతా వైఎస్ఆర్సిపి హ్యాండిల్స్లో అన్నిట్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా విపరీతంగా అన్ని గ్రూపుల్లో వైరల్ చేస్తాం. ఇంకొంతమంది ఎవరైతే కూటమిని వ్యతిరేకించే వాళ్ళు, ఎవరైతే బురద చల్లితే మాకు రాజకీయ లబ్ధి పొందుతామనుకున్న వాళ్ళు ఎన్నో, అసలు ఒరిజినల్ ఒక వీడియో ఒకటి నేను మళ్ళీ దయచేసి మీకు అందరికీ ఒరిజినల్ వీడియో పంపిస్తాను, ఆ వీడియో చూడండి. ఆ వీడియో వేరే, తర్వాత ఒక్కొక్క హ్యాండిల్లో ఓ రకమైన మాడిఫికేషన్ వీడియో కనపడతా, ఒక దాంట్లో రిపీటెడ్గా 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 వచ్చేలాగా ఇట్లా రకరకాలు కనిపిస్తాయి. ఏ వీడియో ఎవరు ఎడిట్ చేశారని నేను చెప్పలేను, అది నా పని కూడా కాదు. బట్ ఎక్కడో చోట ముగింపు పలకడం నా చేతుల్లో ఉంది, మా సంఘాల చేతుల్లో ఉంది అనే ఉద్దేశంతోనే ఈరోజు మాట్లాడతా ఉన్నాను.
చివరిగా నియోజకవర్గంలో అయితే గ్రామాల్లో నేటికి వివక్ష దళితులైతేనేమి గిరిజనులు అయితేనేమి ఎదుర్కొంటున్నారు. వీటిని రూపుమాపడానికి ఒక శాసనసభ్యులుగా చివరిగా ఏం చెప్తారు నియోజకవర్గ ప్రజలు ఉద్దేశించి?
ఒకటి మాత్రం నిజం, ఉద్యమ సంఘాల్లో మేమంతా కూడా ఇప్పుడు కూడా మాట్లాడుకున్నాం లోపల కూర్చొని, సార్ ఈ రోజు కూడా కొన్ని పశ్చిమ మండలాల్లో కొన్ని సమస్య ఉందన్నమాట వాస్తవమే. దీన్ని రూపుమాపడానికి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాము అని అనుకున్నాం ఒకటి. రెండవది అన్నిటికంటే ముఖ్యమైనది, ఆలయ ప్రవేశం అనే ఎవరైతే ఆలయాలకు దూరంగా ఉన్నటువంటి హిందూ దళితులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా మన ఆధ్వర్యంలో ఆలయ ప్రవేశం చేయిద్దాము అనే ఒక ఆలోచన కూడా మేము ఈరోజు మేము కూర్చొని చేసాం. సో ఇది కూడా పెద్ద ఎత్తున చేస్తాం. ఇప్పుడు ఏదో రకంగా అంటే ఒకటి మాత్రమే, ఈరోజు నా పరిస్థితి ఏంటంటే పదహైదు సంవత్సరాల పాటు దళిత ఉద్యమాల్లో పనిచేసిన నాకు ఈరోజు సంజాయిషీ చెప్పుకునే పరిస్థితి రావడం ఎంత దురదృష్టమో మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ పరిస్థితి మళ్ళీ రాకూడదనే కోరుకోండి. ఎందుకంటే ఎందుకు వచ్చింది అంటే నేను తప్పు చేశానని కాదు, దాన్ని తప్పుగా చూపించారు కాబట్టి నేను తప్పనిసరిగా సమాధానం చెప్పుకునే పరిస్థితిని ఈరోజు చేరుకున్నాను. నేను ఈ పరిస్థితి భవిష్యత్తులో రాకుండా కూడా జాగ్రత్త పడతామని ప్రజలకందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
సార్ సార్ మీ మీద ఎటువంటి ఆరోపణ సర్పంచ్ అయితే చేయలేదు, కానీ సర్పంచ్ ఆరోపణ చేసిన కృష్ణమ్మక్క అయితే మాట్లాడతారా సార్?
హండ్రెడ్ పర్సెంట్
మాట్లాడగలరా సార్? వాళ్ళకి ఏమైనా క్షమాపణ అట్లా ఏమైనా చెప్పగలరా ఆశిస్తున్నాను.
ఉండిలే. ఈరోజు ఈ సమావేశం.
ఇది ప్రత్యేకమైన సందర్భం. నిన్నటి నుంచి మీరందరూ చూస్తూ ఉన్నారు, మాకు సంబంధించినటువంటి మాలో ఒకడైనటువంటి దళితుని అవమానించాము అన్నటువంటి ఒక వీడియో తీసుకుని విపరీతంగా దానికి పెడార్థాలు తీస్తా వైరల్ చేస్తున్న సందర్భాన్ని మేము ఈరోజు చూస్తూ ఉన్నాం. అందువల్లే మా మేమే ప్రజలందరికీ కూడా నా నేపథ్యాన్ని నేను ఒకసారి గుర్తు చేసుకోవాలి. నేను కూడా అణగారిన ప్రజల వర్గాల నుంచి వచ్చిన వాడిని, ఒక బీసీని. ఎన్నో సంవత్సరాలుగా బీసీ ఉద్యమాల్లో కానీ దళిత ఉద్యమాల్లో కానీ రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సినటువంటి హక్కుల గురించి పోట్లాడేవాడిని. నిరంతరం ఈ ఉద్యమాల్లో మునిగి తేలేవాడిని. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కూడా పది పదహైదు సంవత్సరాలుగా నేను అసోసియేట్ అయి ఉన్నా. నేరుగా నేను ఎప్పుడూ కూడా ఈ కండువా వేసుకోవడానికి మొహమాట పడలేదు, ఈ ఉద్యమంలో పాల్గొనడానికి జంకలేదు. జై భీమ్ ఉద్యమంలో కూడా ఎన్నో రకాల దళితులకు సంబంధించిన సమస్యల మీద నిరంతరం అసెంబ్లీలో గళమెత్తడమైన, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ వీళ్ళ పక్షాన, మా అందరి పక్షాన నిలబడ్డానికి ఏ రోజు కూడా వెనుకాడిన వ్యక్తిని. ఆ నేపథ్యం నుంచి వచ్చి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఎన్నికల సందర్భంలో ఆదోనిలో నేను క్యాండిడేట్గా వచ్చి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్న సందర్భంలో ఇదే కండువాలు వేసుకొని, ఇదే దళిత ఉద్యమాలకు సంబంధించినటువంటి కండువాలు వేసుకొని జై భీమ్ జై భీమ్ అంటూ, జై అంబేద్కర్ అంటూ గ్రామ గ్రామాన తిరిగి మేము ప్రజలకు మంచి చేస్తాం, మేము కూటమి ప్రభుత్వం రాగానే దళితులకు కావాల్సిన హక్కుల్ని వందకు వంద శాతం ఇస్తామనే ఉద్దేశంతో హామీలు ఇచ్చి వీళ్ళందరి సహకారంతో ఇక్కడ ఉన్న ఆదోనిలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్న వాళ్ళైతే, రాష్ట్రంలో ఉన్నవాళ్ళు, చివరికి మా మా దైవ సమానులు మందకృష్ణ మాదిగ గారు కూడా ఆ సందర్భంలో మా దగ్గరకు వచ్చి ఇక్కడ నా ఎన్నికల ప్రచారానికి వచ్చి దళిత బిడ్డ, దళితులకు నిరంతరం తోడుండే పార్థసారథిని గెలిపించాల్సిందిగా ఆ రోజు ఆయన నాకు ప్రజలను కోరిన విషయాన్ని ఈరోజు సమాజానికి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అటువంటి నేపథ్యంలో నుంచి వచ్చినటువంటి డాక్టర్ పార్థసారథి నేను ఈరోజు ఒక దళితుడిని అవమానిస్తానా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అట్లాంటి అవకాశమే లేదు అని నేను వివరణ ఇస్తా ఉన్నాను. ఆ రోజు జరిగిన సందర్భం వేరు. ఆ గ్రామంలో మేము వెళ్ళాం. ఆ గ్రామంలోనికి సంబంధించిన సర్పంచి ఆనంద్, వైఎస్ఆర్ చంద్రశేఖర్, సర్పంచ్ చంద్రశేఖరు ఎంతో కాలంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాడు. ఎన్నికల తరువాత మా ఆలోచన విధానం నచ్చి మేము ఇది అణగారిన ప్రజలకు చేస్తున్న సేవల్ని దృష్టిలో పెట్టుకొని మాతో చేరినాడు, మా పార్టీలోకి వచ్చినాడు. మా పార్టీలో ఎంతో గౌరవంగా మేము చూసుకుంటున్న పరిస్థితిని ఈరోజు మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఆ సందర్భంలో మేము గ్రామంలో వెళ్ళి గ్రామం అంతా తిరిగిన తర్వాత ఆయన దూరంగా నిలబడినాడు. మేము ఆలయం కట్ట మీద నిలబడినాం.
అది దేవాలయానికి సంబంధించినటువంటి కట్ట, అది దాని మీద నిలబడినాం. ఆయన దూరంగా ఉన్నాడో అర్థం కాలేదు. నేను చూస్తున్నా ఎక్కడున్నా నీ మనిషిని పక్కన చూస్తాను, లేడు, ఎక్కడో దూరంగా జనాల మధ్యలో ఉంటే రావయ్యా రావయ్యా అని పిలుస్తా ఉన్నాం. పైకి రమ్మన్నాం, రెండు సార్లు మూడు సార్లు పైకి రానున్నా, పక్కన ఉండాల్సిన వ్యక్తివి నువ్వు అని పిలుస్తా ఉన్నాం. నాకు అనుమానం వచ్చింది, అతను ఏమన్నా వేరే మతాన్ని ఆచరిస్తున్నాడేమో, అందువల్ల దేవుడి కట్ట మీద నిలబడడానికి ఇబ్బంది పడతా ఉన్నాడా అని నేను నా దృష్టితో ఎంక్వైరీ చేస్తా ఉన్నాను. ఈ సందర్భంలో టీడీపీ లీడర్ అయినటువంటి కృష్ణమ్మ గారు చెప్పారన్నటువంటి మీ అన్ని కూడా మీరు చూశారు. ఇవన్నీ కూడా నేను మీకు అందరి ప్రజలకందరికీ కూడా స్పష్టంగా చెప్తాను, ఏ రోజు కూడా అతను ఏ ఒక్క అణగారిన ప్రజల్ని, ఏ ఒక్క బీసీని కానీ, ఏ ఒక్క ఎస్సీని కానీ, ఏది ఒక్క ఎస్టీని కానీ, ఏ ఒక్క మైనారిటీ ఎవరిని కూడా కించపరచాలని కానీ తక్కువ చేసి చూడాలన్న ఆలోచన మాకు ఏ రోజు లేదు. అటువంటి రాజకీయాలే చేయలేదు. అంబేద్కర్ ఆశయాలని సాధించాలనేటువంటి పట్టుదలలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా ఉన్నాను నేను. నిరంతరం అంబేద్కర్ యొక్కటువంటి ఆలోచనల్ని సమాజంలో మార్పు తీసుకురావాలనే ఆలోచనతో పనిచేసేవాళ్ళం మేమంతా కూడా. ఎన్నో సందర్భాల్లో బిఆర్ అంబేద్కర్ గారి జీవిత కథని భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ఎన్నో ఊర్లలో ఎన్నో సభల్లో నేనుగా ప్రస్తావించిన వాడిని. ఇటువంటి ఆలోచనలు ఉన్నటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి ఒక కార్యకర్తని, ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి ఒక ఉద్యమకారుణ్ణి, నిరంతరం అణగారిన ప్రజలతో ఉండి వాళ్ళ వైపు నుంచి ఉద్యమించే నాలాంటి వాడి మీద ఎవరో దాన్ని కావాలని వీడియో వైరల్ చేయడం, దాన్ని ఎడిట్లు చేయడం, చిలకలు వలకలుగా చేయడం, ఈ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడం, దాన్ని ఏదో అవమానం జరిగిందంటూ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది స్పష్టం. నేను ఒక బీసీ ఎమ్మెల్యే అని తెలుసు, నిరంతరం ఉద్యమ స్ఫూర్తితో ఉంటానని తెలుసు. ఇవన్నీ తెలిసి ఏదో రకంగా బీసీలకు మధ్య ఎస్సీలకు మధ్య గ్యాప్ పెట్టే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? ఇది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికి కూడా జరిగిన విషయాన్ని మాత్రం మీరందరూ వీడియోలు ఒకటికి నాలుగు సార్లు వీడియోలో చూడాల్సిన అవసరం ఉంది. నా ప్రమేయం లేనప్పటికి కూడా, నాకు అటువంటి ఆలోచన లేనప్పటికి కూడా, అటువంటి ప్రవర్తన లేనప్పటికీ కూడా నా సమక్షంలో జరిగిన దానికి నేను బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉంది. జరిగిన సంఘటనల్ని పూర్తిగా ఖండిస్తూ, జరిగినటువంటి సంఘటనలో ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా, మా సర్పంచ్ గారు నిన్నే మాట్లాడినారు కూడా, నాతో ఎలా ఉంటాడు, మా పార్టీలో ఎలా ఉంటాడు. మిగతా వీళ్ళందరికీ కూడా ఊర్లో ఉన్నటువంటి అయ్యా ఒకటి ఆలోచన చేయాలి. ఆదోనిలో మున్సిపల్ ఆఫీసులో ఒక జరిగినటువంటి అధికారిక కార్యక్రమంలో దళితుల కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకున్నటువంటి ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒకే ఒక్క ఎమ్మెల్యే, అది పార్థసారథి ఎమ్మెల్యే, ఆదోని నుంచి ఎమ్మెల్యే అని గర్వంగా చెప్పుకునే ఉద్యమ సంఘాలు. ఇది నిజం. అలాగే నేను అసెంబ్లీలో మాట్లాడినా బయట మాట్లాడినా ఏ గ్రామానికి వెళ్ళినా సరే తారతమ్యాలు లేకుండా చేస్తాం. అందరూ అన్నదమ్ముల్లాగా బతుకుతా ఉన్నాం. ఇక్కడ మా మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం, మా మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం, ఏదో పార్థసారథి దళితుల వ్యతిరేకని చూపించి దాని ద్వారా రాజకీయ పబ్బం గడుపుకుందామనే ప్రయత్నం, ఏదో విధంగా పార్థసారథిని దళితులకు దూరం చేద్దామనే ప్రయత్నం, ఏదో విధంగా బురద జల్లి దాంట్లో రాక్షసానందం పొందుదామనే ప్రయత్నం, ఇవన్నీ కూడా ప్రజలు కళ్ళతో చూస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా నిన్నటి జరిగినటువంటి ఆ వీడియో చూసి అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ఆ వీడియో చూసి బాధపడిన ఎవరికైనా సరే, లేదా దాని నిజమో కాదో అబద్ధమో తెలియక కన్ఫ్యూజన్లో ఉన్న ఎవరికైనా సరే నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందువల్లే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి నా తోటి ఉద్యమకారులందరితో పూర్తి స్థాయిలో చర్చించినాం. దీన్ని ఎలా ఎదుర్కోవాలా అన్న విషయాన్ని కూడా మేము స్పష్టంగా ఆలోచన చేశాం. అన్నింటికంటే ముందు రాజకీయంగా ఎదుర్కోవడం సులభం, సామాజికంగా నేను ఎప్పుడు వాళ్ళతో ఉంటాను కాబట్టి వాళ్ళతో నాకు ఎప్పటికీ గొడవలు వచ్చే అవకాశం లేదు. అయినప్పటికీ కూడా ఈ జరుగుతున్నటువంటి ప్రచారం మీద ఎక్కడో చోట ఆపాల్సిన అవసరం ఉంది. ప్రచారము దుష్ప్రచారము అని చెప్పాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఈ సభాముఖంగా మా అందరి సమక్షంలో
వివరంగా చెప్పారు ఎమ్మెల్యే గారు. ఎందుకంటే ఆ రోజు ఎమ్మెల్యే గారు మేము ఏ విధంగా మాట్లాడాల్సిన వచ్చింది అనేది నేను నిజంగా చెప్తున్నాను, బహిరంగంగా చెప్తున్నాను. నిజంగా నా దళిత సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నేను బహిరంగంగా క్షమాపణ చెప్ప చెప్తున్నాను. ఎందుకంటే నిన్న నేను ఫేస్బుక్ లైవ్ ఇచ్చాను. నేను కర్నూలుకి వెళ్తుంటే లేట్ అయిపోతుందని చెప్పి ఫేస్బుక్ లైవ్ ద్వారా నిన్ననే క్లారిఫికేషన్ ఇచ్చాను. నిన్న కూడా క్షమాపణ చెప్పాను. ఇప్పుడు కూడా మీడియా ముఖంగా, ఎందుకంటే అది దురదృష్ట సంఘటన. నిజంగా అన్న అన్నట్టు మేమైనా కింద దిగాల్సింది లేదా ఆయనైనా పైకి తీసుకోవాల్సింది. బట్ అన్ఫార్చునేట్లీ అక్కడ ఇది లేదు. మేమే మమ్మల్ని ఎవరైతే విమర్శిస్తారో వైసీపీ వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చినట్టు అయింది. బట్ మా ముఖ్య ఉద్దేశం ఏమంటే మేము కూడా బీసీ వర్గానికి చెందిన వాళ్ళం, మేము కూడా దళితులమే.
మనమంతా కూడా నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే రెండు వేల పన్నెండు నుంచి నేను కూడా ఉద్యమాల్లో ఉన్నాను. మేము కూడా ఎస్టీ రిజర్వేషన్ కోసం ఫైట్ చేసేవాళ్ళం కాబట్టి ఆ బాధలు ఏంటో అందరికీ తెలుసు. ఎస్పెషల్లీ ఈ పశ్చిమ ప్రాంతంలో ఉండే ప్రతి గ్రామంలోన బీసీలు అయితేనేమి దళితులు అయితేనేమి అందరం కూడా పేర్లు పెట్టి అంటే అత్త మామ అని పిలుచుకునే వాళ్ళం. ఇక్కడ కేవలం రాజకీయ పరంగా మాత్రమే కులాలు మాట్లాడతాం, కానీ మనం వన్స్ ఊర్లోకి వెళ్తే మాత్రం అట్లేముండము. అందరూ చిన్నమ్మ పెద్దమ్మ పెద్దనాయన అని. ఎందుకంటే మా ఊర్లోనే నైంటీ పర్సెంట్ మేముంటే టెన్ పర్సెంట్ దళితులు. మేము ఇప్పుడు ఏ రోజు ఆ భావనతో చూడలే. నా ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళే. కానీ రాజకీయంలోకి వచ్చిన తర్వాత ప్రత్యర్థులు మా మీద పన్నిన కుట్రే ఇది, వేరేది ఏమి లేదు. అదైతే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ అన్న ఏంటి అని నిజంగా అన్న పిలవకపోతే ఇదంతా వచ్చిండేది కాదు కదా. బట్ అన్న సర్పంచ్ ఉండాలి, ఎందుకంటే మెయిన్ సర్పంచ్ అంత గౌరవం ఇచ్చారు అన్న. పిలిచినప్పుడు అక్కడ ఆ గ్రామస్తులు చెప్పింది అన్నకు అర్థం కాకపోతే నేను వివరించాను. బట్ అక్కడ కూడా మిస్టేక్ జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ మేము ఒప్పుకుంటున్నాము. బహిరంగంగా మరొక్కసారి చెప్తున్నాం, అన్న కానీ మేము కానీ మాకు ఎటువంటి ఉద్దేశాలు లేవు. ఎందుకంటే ఎస్సీలు బీసీలు మనం అందరం కూడా అణగారిన వర్గాలం. మనం రాజకీయంగా అన్ని రకాలుగా, సామాజికంగా అన్ని రకాలుగా, ఆర్థికంగా చైతన్యవంతం అవ్వాలనే ఉద్దేశంతో మేము ఎన్నో మీటింగుల్లో చెప్పుకుంటాం. కాబట్టి దయచేసి దీన్ని పెద్దదిగా చేయొద్దండి. ఎందుకంటే వైసీపీ పన్నిన కుట్ర ఇది, నిజంగా చెప్తున్నా, వైసీపీ పన్నిన కుట్రే. కాబట్టి ఎవరైతే బాధపడినారో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ వీడియో తీసి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకెక్కడైనా కానీ దేశవ్యాప్తంగా పడిన వాళ్ళ వర్గాలకు అందరికీ కూడా నా అన్నలకు నేను బహిరంగంగా క్షమాపణలు చెప్పదలుచుకున్నాను.
మీరు మిస్గైడ్ చేసిన వాళ్ళు మిస్గైడ్ చేసిన విలేజర్స్ ఎవరక?
మేడం, పొరపాటు పొరపాటు మీ వల్ల జరిగితే దాన్ని వేరే వేరే వాళ్ళ మీద రుద్దడం
మిస్గైడ్ అనేది ఏం కాదు,
ఇప్పుడు మీరు మీ అంటే మీరు చెప్పలే సార్ కూడా సార్ కూడా తప్పులే వాస్తవానికి, కానీ వీళ్ళు మిస్గైడ్ చేసిన కింద నుంచి కొంతమంది
ఎంతవరకు న్యాయం మేడం?
మిస్గైడ్ అనేది ఏం కాదు, అది దురదృష్ట సంఘటన. ఇంకా
ఇప్పుడు
ఈ సంఘటన
అక్కడితోన అయి క్లోజ్ చేయాలనేది నేను కోరుకుంటున్నాను.
ఎవరు చేసినారు
మేడం, ఈ పొరపాటు
భవిష్యత్తులో అలాంటివి జరగకుండా, ఎందుకంటే ఇప్పుడు అన్న చెప్పారు మీటింగ్ మేము ఎక్కడైనా ఏర్పాటు చేసింటే బాగుండేది, చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అన్న. ఏ ఈవెన్ అవు అవతల సర్పంచ్ అయినా కూడా వాళ్ళు ఎవరైనా కూడా దగ్గర పిలుచుకొని నువ్వు సర్పంచ్, నీకు అధికారాలు ఉన్నాయి, మేము అన్నతో పాటు ప్రతి గ్రామంలో తిరుగుతాం. అవతల సర్పంచ్ అయినా కూడా పిలుచుకొని అంత మర్యాద ఇస్తున్నప్పుడు ఇది కావాలనే పన్నిన కుట్ర.
మేడం, ఈ సంఘటన జరిగింది, తప్పైందని చెప్పేసి మీడియా ముఖంగా మీరే చెప్పారు. అయినా దీన్ని ప్రతిపక్షాలు కుట్ర అని చెప్పడం ఎంతవరకు సబబు?
ఇది చిన్నదాన్ని పెద్దగా చేసి అదేదో జరిగిపోయింది జరిగిపోయింది అక్కడ అనేది అర్థమవుతుంది. దీనికంటే ఇంకా ఎక్కువగా వివరంగా చెప్పకూడదు. బట్ ఇంకొకటి ఇంకొకటి మా దళితులు ఇందాక మేము
సారీ చెప్తే దళితుల ఆత్మగౌరవం శాంతిస్తుంది అక్క. అక్క అదే దళితులకు సారీ చెప్పినంత మాత్రం వాళ్ళ ఆత్మగౌరవం శాంతిస్తుంది.
అదే చెప్తున్నాము,
చట్టాలు చెప్తున్నాయి కదా, ఎవరైతే మిస్గైడ్ చేసినారు, వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటున్నారు.
మిస్గైడ్ అనే దాన్ని
ఇప్పుడు మిస్గైడ్ చేసిన వాళ్ళన్నా మీరు చూపించాల్సి వస్తుంది కదా. ఓకే, మిమ్మల్ని మిస్గైడ్ చేసినారు,
అది ఎవరు మిస్గైడ్ అనేది కాదు, ఆయన రా పిలిచిన వెంటనే వచ్చి వచ్చింటే బాగుండేది. వచ్చి కూడా ఆయన పైకి ఎక్కలే. మేము చాలా చెప్పాం పైకి రా పైకి రా అని. బట్ ఎనీహౌ ఒకటి ఆలయ ప్రవేశం అనేది కూడా ఇందాక మేము మాట్లాడుకున్నాము.
మీ మీ మీది కాదు అక్క, మిమ్మల్ని మిస్గైడ్ చేసిన వ్యక్తుల పేర్లు మీ వీడియోలో క్లియర్ కనిపిస్తుంది అక్క.
మెయిన్ ఆలయ ప్రవేశానికి అవకాశం లేకుండా ఉంది. మేము అది కూడా దాన్ని కూడా మేము చైతన్యవంతులు తీసుకొని వస్తాం. ఇక్కడ ఒకటే కదా, not only Adoni, Kurnool పశ్చిమ ప్రాంతంలో అంతా కూడా నేను సిద్ధం. ఈరోజు నేను సిద్ధంగా ఉన్నా, అన్న సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మేము బీసీలం, మేము కూడా బీసీఎస్సీ సోదరులం, ఎప్పటికీ ఒక అణగారిన వర్గాలే. మేము సిద్ధంగా ఉన్నాం, దేనికైనా సిద్ధమే. కాబట్టి మనమందరం కూడా ఫైట్ చేద్దాం. ఈ వివక్షని ఓన్లీ దళితుల కోటే కాదు, ఇక్కడ బీసీలకు కూడా వివక్ష ఉంది, అన్ని రకాలుగా వివక్ష ఉంది. కాబట్టి మనం అందరం కూడా కలిసి పోరాడదాం, దీన్ని
మా ఎమ్మెల్యే గారు డెఫినెట్గా చేస్తారు అక్క, కానీ ఆ గ్రామస్తులు మేము మిస్గైడ్ చేసిన గ్రామస్తులు ఖచ్చితంగా చట్టపరంగా శిక్ష పడాలి కదా అక్క.
మాట్లాడదాం, ఖచ్చితంగా మాట్లాడదాం.
ఆ వ్యక్తి ఎవరని
సంఘటన జరిగి అంటే మూడు రోజులు అయింది మేడం, రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే ఈ సంఘటన ఈ సంఘటన జరిగిన అనంతరం అదే దేవాలయానికి వెళ్ళి అదే సర్పంచ్ పూజ చేసి అనంతరం అక్కడ మీరు ఎందుకు ఈ కార్యక్రమాన్ని చేయలేకపోయారు?
యాక్చువల్గా నిన్న నేను కర్నూలుకి వెళ్ళాను. నేను అందుకనే ఫేస్బుక్ లైవ్ వీడియో పెట్టాను, ఎందుకంటే నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాను. ఈ రోజు కూడా నాకు రెండు గంటలకు ఎగ్జామ్ ఉంది. ఇంకా అన్నకి చెప్పి, అన్న నాకు ఒక గంట ముందే పెట్టని చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం, మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. నేనైతే నేను దీన్ని సామాన్యంగా వదలను.
దళిత వివక్షత కోసం ఎక్కడికైనా వస్తాం అక్క.
హండ్రెడ్ పర్సెంట్ నేను దేనికి ఎక్కడికైనా నేను సిద్ధమే.
వివక్షతని వివక్షతని ఎదుర్కోవడానికి ఎక్కడికైనా వస్తాం అయితే హండ్రెడ్ పర్సెంట్ అది ఎవరు చేసినా వస్తాం.
నేను మా ఎమ్మెల్యే గారు హండ్రెడ్ పర్సెంట్.
ఒక్క నిమిషం నేను మాట్లాడతాను.
ఈరోజు
లేదు.
ఈరోజు మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశాల మేరకు పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదున డనాపురంలో జరిగిన సంఘటనపై నిన్న మేము కూడా ఎంఆర్పిఎస్ తరఫున ఖండించడం జరిగింది. ఆ ఖండనకు ఎమ్మెల్యే సార్ గారు అయితేనేమి, అదేవిధంగా గుడిసె కృష్ణమ్మక్క అయితేనేమి, ఆ సంఘటన ఏదైనా కావచ్చు, ఈరోజు వాళ్ళు దానికి వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకటే చెప్తున్నాం, మనం దళితులమంతా ఐక్యంగా ఉండాలని, ఈ ఇట్లాంటి విషయాల్లో కూడా మనం అన్ని ఎదుర్కోవాలని కోరుకుంటూ ముగిస్తున్నా. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జాతీయ వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.